Welcome to GGLNEWS.
గోనెగండ్లలో ఘనంగా ఉగాది వేడుకలు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో ఆదివారం సాయంత్రం ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయం నుంచి ప్రభా ఉత్సవం కనుల పండగగా నిర్వహించారు. గోనెగండ్ల గ్రామస్తులు భక్తి శ్రద్ధలతో ప్రభా ఉత్సవాన్ని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి చాంటాకీస్ వరకు ఊరేగించారు. వీరశైవ పీఠాధిపతి శివయ్య స్వామి మాట్లాడుతూ నూతన సంవత్సరంలో మంచి వర్షాలు పడి పంటలు పండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, గ్రామ పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ విశ్వాస సంవత్సరంలో అందరికి శుభం జరగాలని ఆ యొక్క ఆంజనేయ స్వామిని కోరుతున్నాను. వీరశైవ పీఠాధిపతి గోనెగండ్ల. అందరికీ ఎర్ర భూమి ఎర్ర ఎద్దు బాధ్యతని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. వీరశైవ పీఠాధిపతి గోనెగండ్ల.